వారు సాకలేసం కట్టి పోలు రావల్లి పోలు రాసి అందమైన సుక్కల పూల మంచలు పెట్టి అందమైన సుక్కల రాయలని గాజులు పెట్టి బ్రహ్మదేవుడు పురవారు సాకలేసం కట్టి మళ్ళీ పట్టణాలు విధంగా కట్టి కాసి కాదు. తండ్రి భగవంతా, అయ్యా భగవంతా, ఏ దేవుడు ఏ దేవుడు ఏ పేరు నీ తల్లిదండ్రి పేరు ఒక్కసారి చెప్తావా? ఆ చెప్పే అంతే ఓపిక ఉందా లేదా? ఆ చెప్పాలి, నీ తల్లిదండ్రి పేరు నీ పేరు చెప్పాలి. అబ్బా కొంచెం దూరం జరిగి ప్రదక్షిణ చేసుకొని చేయండి. అవ్వా ఎక్కడ అక్కడ ఐదు చుట్టూ తిరిగిన ప్రదక్షిణ చేసుకున్న తర్వాత మనం ఎందుకంటే గుడి చుట్టూ తిరుగుతలేం కాబట్టి ఇక్కడ ఐదు ప్రదక్షిణ చేస్తూ తిరిగినట్టే శ్రీశైలం మల్లన్న గుడి కాడ. సాంబవేగ సంతోష దేవత భక్తి దేవుని పరీక్షించంగా దేవుని గురిని బ్రహ్మాది ఆడబిడ్డ దేవుని అర్తులా దేవుని ఉగ్గు దేవుని శక్తి దేవుని ఏటేటి పెళ్లి ఏడు శోభనాలు కట్టని వనులు పైడాపు శోభనాలు ఎద్దు వచ్చిన కాడ వేపుట్టు మంది వచ్చిన కాడ మారుపుట్లు కలిగి శుభం చేయగలిగిన ఒక్కటి. ఆ మూడు దిక్కుల మూడు మంగళారతులు పట్టుకుని అందరూ పట్టుకోండి. అయ్యా అయ్యా అవ్వా ఏమైనా అడిగేటోళ్ళు ఉంటే తర్వాత అడుగులు. అవ్వా దేవుణ్ణి తప్పితే ఇంకప్పుడు అడుగులు, ఇప్పుడు అడగకుండా మంగళారతి పాట ఉంది. అయ్యా మల్లన్న కొండలెక్కాల తండ్రి కార్యక్రమం ఉంది. అవ్వా ఇవాళ అడిగేటోళ్ళు ఉంటే తర్వాత అడుగులు ముచ్చట్లు దేవుడు కొండలెక్కండి. అవ్వ మంగళారతులు ఏమంటుందా? మంగళమాని పాడరు అంగారులంతా శృంగారమాని చూడరు. ఆ గజలంతారు కట్టారు ఘనమైన ఓ తండ్రికమ్మ వదినాల సొమ్ములు పెట్టారు, వదినాల సొమ్ములు పెట్టారు. కాడి కడియాల మంచి కృతమైన రైకదుడి ఆ తెల్ల దోశీల కల్లా సల్లాని తండ్రికి బిడు. ఆ మంగళవాణి పాడారు అంగారులంతా శృంగారమాని చూడరు. ఆ హారతి రాజా అనంత కోటి అర్తులకు దీవరాజా రాజా ఏది మీకు సాటి రాజా ఏర్పాటు చేసి ఏలినావు మమ్ము రాజా మమ్ము రాజా. పంచ పంచ ఆత్మలోన ఆత్మలోన పది వేసి పంచగిల్ల పాలు.
చేసగా సమరవో సంభవెట్టి హారతి రాజా ఆనంద కోటి అర్తులకు దీవరాజా. ఆ ఏది నీకు సాటి రాజా, ఏర్పాటు చేసి ఏది నాకు మమ్ము రాజా. అవా ఒక్కరు మంగళారతి పట్టుకోండి. మీ సప్పుల మీ చేతుల సప్పట్ల శబ్దము శ్రీశైలం వినబడాలి. ఆ దేవుడు ఇటునాలి, మీరు రాగం తీయాలి, గట్టిగా పాట పాడాలి. ఇక బతుకమ్మల కాడ డీజేలు వచ్చినా మీరు వాడతలేరు అని మాకు తెలుసు. చప్పట్లు కొడతలే, కోలలు కొడుతున్నా చెప్పి కనీసం ఈడ దేవుని కన్నా కొట్టుంది. బతుకమ్మ కాడ ఎట్లా ఇక అయిపోయింది, ఏంది మన సంప్రదాయం వెనక పోయింది, డీజేల శబ్దం వచ్చింది. కాబట్టి ఈ నాన్న గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒక్కలే మంగళారతి పట్టుకోలే, అందరు కొట్టాలి, అందరు వాడాలి. దయచేసి దేవుని పాట, నా పెళ్లి పాట కాదు, నా కొడుకు పేరంటే పాట కాదు, ఓకేనా? పాడతారు కదా. అవ్వ ముచ్చట్లు వింటాలే వింటలేరు నాకు. ముచ్చట్లు ఆపులు దయచేసి. పుణ్యం ఉంటే పైసలు లేకుండా మంచిది, మాకు అట్లే కానీ పాట అయితే మా మంచి వాడు.
వీడియోలు తీయరు, సెల్లులలో పెట్టి మమ్మల్ని అయితే పడని.
ఇట్లా గట్టి కొట్టాలి, ఇట్లా కొట్టాలి. చప్పట్లు సతుకు సతుకు ఏదో చేతులు నచ్చాను గిట్ట గిట్ట కొట్టకూడదు, దండం పెట్టు గట్టిగా. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో శ్రీశైల మల్లన్నకే ఉయ్యాలో,
శ్రీశైల మల్లన్నకే ఉయ్యాలో,
మంగళ ఆరతితో ఉయ్యాలో మల్లన్న పూజలాట ఉయ్యాలో.
మంగళహారతితో ఉయ్యాలో, మల్లన్న పూజలాట.
ఆ గనగన గనగన గంటలు మోగంగ గంటల్ల మల్లన్న నాదమైనాడు.
గంటల
ఆ గంటల్ల మల్లన్న నాదమైనాడు. ఆ భక్తులంతా కూడి పాటలు వాడంగ పాటల్ల మల్లన్న పల్లవైనాడు. ఆ పాటల్ల మల్లన్న పల్లవైనాడు.
పాటల మల్లన్న పల్లవైనాడు.
ఆ పిలతీత వరకు నట మల్లన్న మా గొప్ప దేవుడట మల్లన్న.
దేవుడట మల్లన్న.
ఆ ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో శ్రీశైల మల్లన్నకే ఉయ్యాలో.
శ్రీశైల మల్లన్నకే ఉయ్యాలో.
ఆ మంగళ ఆరతితో ఉయ్యాలో మల్లన్న పూజలాట ఉయ్యాలో.
మంగళహారతితో ఉయ్యాలో, మల్లన్న పూజలాట.
ఆ అన్నలంతా ఓడి ఎరగాలు ఉన్నంగా కళ్ళ సక్కని సాలైనాడు. ఆ రకల సక్కని సాలైనాడు.
సక్కన
ఆ అక్కలంతా గూడు విత్తనాలయంగా చిన్న చిన్న మొక్కల్ల సిగురైనాడు.
కళ్ళ
ఆ చిన్న చిన్న మొక్కల్ల సిగురైనాడు. ఆ కట్టాలు కట్టంగా మల్లన్న కన్నల్ల మిగిలినాడే మల్లన్న. ఆ కోటాలు వెయ్యంగా మల్లన్న కడగాలు అవుతున్నాడే మల్లన్న.
మల్లన్న
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో జిల్లెడ మల్లన్నకే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాల జిల్లెడ మల్లన్నకే ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో శ్రీశైల మల్లన్నకే ఉయ్యాలో. మంగళ హారతితో ఉయ్యాలో మల్లన్న పూజలాట ఉయ్యాలో.
మంగళ ఉయ్యాల మల్లన్న పూజలట.
అవ్వా నేను రెండు వాడినా ఎవరన్నా అత్తే వాడులే అని ముచ్చటారు. ఒక్క ఒక్క పాట వాడుంది.
తీయకే ఉండనియే. డబ్బాలు పెడితే తీసినావా? వాళ్ళు మస్తు వాడతారు, ఆడవాళ్ళు వాడతారు, మగవాళ్ళు వాడతారు. సిరిసన్న సిరిసన్న మస్తు వాడతారు, ఆడవాళ్ళు వాడతారు, మగవాళ్ళు. ఈ వినోదాలు అలాగని ఇరవై ఒకటి యాభై ఒకటి చిన్నరావు.
అవ్వ మీరు ఎవరు వాడకుండా దయచేసి పుణ్యం ఉంటుంది, మీరు మొల్లెక్కువ అవుతుంది. నేను వాడితే మళ్ళీ సపోర్ట్ ఉంటుంది. ఓ మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఆ నా మంగళం నకార మంగళం నాద బిందు కళాతీత దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ శివ మంగళం. ఆ మా మంగళం మకార మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. వా మంగళం వకార మంగళం వాద వేద దయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఆ ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. మా మంగళం మకార మంగళం యద తత్వ పరిజ్ఞాన వేద మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఆ ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం.
అవ్వ మళ్ళీ వాడుతున్న అమ్మవారు ఆదిశక్తి ఆ భ్రమరమ్మని తలుచుకుంటూ, ఆదిశక్తి అంటే మనకు శ్రీశైలం మల్లన్న అంటే శివుడు లింగ రూపుడు కాబట్టి ఆ భ్రమరమ్మ దేవికి ప్రతిరూపమే పార్వతమ్మ, ఆ అర్ధనారీశ్వరి. కాబట్టి అమ్మవారిని ఒకసారి తలుచుకుందాం, ఓకేనా? గట్టిగా చప్పట్లు కొట్టుంది, కొంచెం చేతులు మోకలు కొడతారు. అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం మంగళ ఆ అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం. ఆ వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం
మంగళారూపిణి గౌరి మంగళం.
ఆ జనని మంగళం జగజగని మంగళం ముల్లోక సంచారిణి అమ్మ మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి ఆ శక్తి మంగళం శివశక్తి మంగళం అర్ధనారీశ్వరి గౌరి మంగళం.
గౌరి మంగళం.
అంబ మంగళం
జగదాంబ మంగళం మంగళ
ఆరూపిణి గౌరి మంగళం. లలిత మంగళం శుభచరిత మంగళం శ్రీ త్రిపుర సుందరి దేవి మంగళం. అంబ మంగళం
జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం.
ఆ మంగళారూపిణి గౌరి మంగళం.
మంగళారూపిణి గౌరి మంగళం.
ఆ మంగళ ఆరూపిణి గౌరి మంగళం.
మంగళారూపిణి గౌరి మంగళం.
అవ్వ అందరూ కూర్చోయి బిగి పిడికిలు బిగించి జై కొడితే శ్రీశైలం మల్లన్న దిగి రావాలి. జై బోలో శ్రీశైలం మల్లన్నకి, శ్రీశైలం మల్లన్నకి, ఆ గౌరమ్మ దేవికి, కోరవెల్లి మల్లన్నకి, ఐలోని మల్లన్నకి, గట్టు మల్లన్నకి, ఏరాల మల్లన్నకి, వేములవాడ రాజరాజేశ్వర స్వామికి, అయోధ్య రామయ్యకి, లక్ష్మీ నరసింహ స్వామికి. అందరూ రెండు చేతులు ఏ పిల్ల ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర గరళకంఠ గంగాధర, నీవే రక్ష తండ్రి, నీవే రక్ష. ఓం నమః శివాయ.
మంగళవాణి పాడాల జిల్లాడ మల్లన్న నీకు మంగళ జ్యోతులు.
వాళ్ళకి
కట్టాలమ్మా మా జిల్లెడ మల్లన్న నీకు వజ్రాల సింగులు కట్టాలమ్మా. అవో ముద్దుగా పూలవాదులమ్మ మా మల్లె చూడు మొదలతో నెలసి ఉన్నాడమ్మా ఉన్నాడమ్మా. పార్వతి కొడగడ బతుకమ్మలు పడ పార్వతి కొడగడ బతుకమ్మలు పడ గన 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 గంటనాదములు జన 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 శంకునాదములు భక్తురాలు బిరారతి మంగ గొల్లాకేతమ్మ ప్రాణాయుడు దేవాది దేవా ఎల్లరే ప్రాణ ప్రాణ ప్రౌడువా. ఓ తెల్ల జీరడు కట్టి తెల్ల రేఖలేదు, తెల్ల జీరడు కట్టి తెల్ల రేఖలేదు, తెల్ల నంబర కట్ట చేత కట్టి అత్తరు పెట్టి వరదచ్చ కొండకి ఆర్తుల మమ్మల్ని ఆదిరచ్చింది. ఆ సీతాజయ మంగళహారతి లోకమాత మంగళహారతియ. ఓ పక్క పక్కాకులు పాలచంద్రాకులు ఎత్తుకొచ్చిన పర్వతాలలో అత్తులు పెద్ద వరదచ్చ కొండకి ఆర్తుల మమ్మల్ని ఆదిరచ్చింది. సీతాజయ మంగళహారతి లోకమాత మంగళహారతియ. ఓ పొల్లు పొల్లు వడ్డు పలమారు ఆరబాబు తల్లి ఎల్లమ్మకు అచ్చులు పెద్ద వరదచ్చ కొండకి ఆర్తుల మమ్మల్ని ఆదిరచ్చింది. సీతాజయ మంగళహారతి లోకమాత మంగళహారతియ. ఓ పుట్ట మీద కొమ్మ పూతరించిన కొమ్మ నరికేసిన కొమ్మ నంది కొమ్మ అండది కొమ్మ ఆర్తుల కొమ్మ అరణి వాళ్ళు మంగళాలని వాళ్ళు మా అమ్మగారు రంబాని కోరుకుని వాళ్ళు. ఆరణి వాళ్ళు మంగళాలని వాళ్ళు మా జిల్లెడ మల్లన్న నీకు
వారిని మళ్ళీ మంగళారణి మళ్ళీ మా పిల్లడా మల్లన్న నీకు ఇదిగోని మళ్ళీ.
అగో వారిని వల్లి మంగళాలని వల్లి మా యమలవాడ రాజన్నాని వల్లియా.
వారిని మళ్ళీ మంగళారణి మళ్ళీ యములవాడ రాజన్న నీకు ఇదిగోని మళ్ళీ.
అగో వారిని వల్లి మంగళాలని వల్లి మా కొమరవెల్లి మల్లన్న నీకు వల్లియా.
వారిని మళ్ళీ మంగళారణి మళ్ళీ మా కోరవెల్లి మల్లన్న నీకు ఇదిగోని మళ్ళీ.
అగో అరణి వల్లి మంగళాలని వల్లి మా యాదవీర నరసింహ స్వామి వల్లియా. అగో అరణి వల్లి మంగళాలని వల్లి మా కోరవెల్లి మల్లన్న నీకు వల్లియా. అగో అరణి వల్లి మంగళాలని వల్లి మా కొండగట్టు వంజన్న నీకు విలువని వల్లియా. అగో అరణి వల్లి మంగళాలని వల్లి మావరాలెల్లమ్మ నీకు విలువని వల్లియా. అగో అరణి వల్లి మంగళాలని వల్లి మా పార్వతీ పరమేశ్వర నీకు వెలుగుని వల్లియా. అత్తన పారేసు నీకు అత్తన పారేసు నీకు పర్వతాల మల్లన్నకు Jilleda Mallanna నీకు గౌరవం పకేతమ్మ నీకు కావలి నర్తంగి నీకు గంజమేడలమ్మ నీకు కాపలా భగవంతి నీకు ఆ జిల్లెడ మల్లన్న నీకు మూలవేంటి మల్లన్నకు కొండగట్టు వంజన్నకు తిరుసూర మల్లన్న నీకు రాజుల మల్లన్న నీకు ఏరాల మల్లన్న నీకు ఆ ఐదవోని మల్లన్నకు ఐదవోని మల్లన్నకు ఆ ఎవరగాల బద్దిపోతు ఏదవోని నరసింహ ఆరణి వందే మంగళ ఆరణి వందే మా జిల్లెడ మల్లన్న నీకు ఇదిగోని వల్లియా.
నూనె ఉందా? ఇప్పుడు ఏమున్నది తేవాలా మరి? ఆ సౌండ్ ఎవరు నా నేమన్ ఆంటీ నేమన్ నేను తెస్తా. ఎక్కడుంది బాటిళ్ళలో?
ఆరణి వందే మంగళ ఆరణి వందే మా జిల్లెడ మల్లన్న నీకు ఇదిగోని వల్లియా. ఆ పక్కల పారేసు నీకు పర్వతాల మల్లన్న సిరిసేర మల్లన్న నీకు గోదర మల్లన్న నీకు పెదపుర మల్లన్న నీకు కోరవేళ్ళు మల్లన్నకు ఎవరవాడ రాజన్నకు ఎవరవాడ
ఒక ఫోటో దిగుదామా? ఫోటో దిగు. చిక్కు అని చిక్కు.
అయ్యో అయ్యో ఉండవు. ఏమైతుంది?
హాయ్ అవుతుంది.
ఉన్నారట ఏది?
చిల్లర్లు చేసుకోవాలి.